హాయ్ అండి, దేవుడికి నైవేద్యంగా పెట్టుకునే బెల్లం అన్నాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. బెల్లం అన్నం చేసుకునేటప్పుడు పాలు విరిగిపోతాయి అనే భయం కూడా ఉండదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు బియ్యం అయితే తీసుకున్నాను, పావు కప్పు పొట్టు లేని పెసరపప్పు అయితే తీసుకున్నాను. రెండు కలిపి ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక 2 to 3 times wash చేసుకుని ఒక 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు నానపెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు నానపెట్టుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో లేదంటే ఏ గ్లాస్తో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల పాలు యాడ్ చేసుకోవాలి. పాలు వేసుకున్నాక ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 10 నిమిషాలు పాలుని మరిగించుకోవాలి. అంటే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చాక ఇప్పుడు నానబెట్టుకున్న రైసు పప్పుని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ రైస్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ రైస్ ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి రైస్ ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి, లేదంటే ఒక 3 ఇలాచీల్ని క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు బెల్లం అయితే యాడ్ చేసుకుందాం. 1.5 కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేవారైతే 1.75 కప్పు బెల్లం వేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగాక కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్గా అవుతుంది. కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో వేరే బర్నర్ పైన మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఈలోగా డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని నెయ్యి కరిగాక కొద్దిగా జీడిపప్పుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు కొద్దిగా కిస్మిస్ను కూడా వేసుకుని కిస్మిస్ను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని బెల్లం అన్నంలోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇదే గిన్నెలోకి బెల్లం అన్నాన్ని అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బెల్లం అన్నం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మరి వాటర్లా ఉండకూడదు, కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇక్కడ మనం బెల్లం వేసాక కూడా ఉడికించుకుంటున్నాం. చాలామంది బెల్లం వేసాక పాలు విరిగిపోతాయేమో అనుకుంటారు, అలా ఏం ఉండదు. చక్కగా కన్సిస్టెన్సీకి తగ్గట్టు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. మనకి ఈవినింగ్ అయినా సరే కన్సిస్టెన్సీ అనేది గట్టిపడదు, ఈ విధంగానే ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా బెల్లపన్నాన్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.